రామచంద్రపురం ఆనుపల్లి పంచాయతీ నెమలిగుంటపల్లిలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న త్రాగునీటి కల నేడు చెవిరెడ్డి ధ్యానేష్ రెడ్డి ప్రారంభించడంతో ఆ గ్రామస్తులు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. రామచంద్రపురం మండలంలో గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వ తుడా నిధులతో నిర్మించిన అభివృద్ధి పనులను నాలుగో రోజు అనుపల్లి పంచాయతీలోని చెవిరెడ్డి ధ్యానేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల వైసీపీ కోఆర్డినేటర్ ఎద్దుల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు. గత నాలుగు రోజుల్లో మండల వ్యాప్తంగా తిరుగుతూ ఉంటే ఏ ప్రభుత్వంలో లేనిది గత ఐదు సంవత్సరాలుగా స్థానిక ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన అభివృద్ధి ఎక్కడ చూసినా కనబడుతోందని అన్నారు. మరింత అభివృద్ధి చెందాలి అంటే మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బ్రహ్మానందరెడ్డి, ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం అనుపల్లి గ్రామ పంచాయతీలో మన స్థానిక శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మరియు తుడా చైర్మన్ కాబోయే ఎమ్మెల్యే మోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాలుగా ఎంతో ఈ గతంలో ఎన్నడూ జరగనంత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అవన్నీ కూడా ఈ రోజుటికి మనం కార్యరూప
గుంటపల్లి గ్రామం మాకు ఎన్నో సంవత్సరాలుగా వాటర్ సమస్య, తాగునీటి సమస్య ఉంది. మేము పొలాల దగ్గర మరియు బావిల దగ్గరికి నడుచుకొని వెళ్ళి ఎండల్లో వానల్లో నీళ్లు తెచ్చుకుంటా ఉన్నాము. మాకు జగనన్న గెలిచిన తర్వాత, సీఎం అయిన తర్వాత ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మరియు తుడా ఫండ్లతో మోహిత్ రెడ్డి గారు మాకు వాటర్ సమస్యని క్లియర్ చేశారు. మాకు ఇప్పుడు వాటర్తో ఏ ప్రాబ్లం లేదు. ఎన్నో రోజుల నుండి పోరాడుతున్న ఈ సమస్యని మాకు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మోహిత్ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కుమారుడు మోహిత్ రెడ్డి మాకు తాగునీటి సమస్యని క్లియర్ చేశారు. మాకు ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉన్న తాగునీటిని ఇప్పుడు మా ఇంటి వద్దకే మేము బిందెత్తి పట్టుకునే విధంగా, ఇంట్లోకే వాటర్ వచ్చే విధంగా.